నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవి సరస్వతి వ్యాసం తతో జయమధీరయేత్. సో భారతంలోని కథల్లోకి వచ్చేద్దాం. ఒకరోజు భృగు మహర్షి, అతనికి అతని భార్య పులోమ, వారిద్దరూ చాలా అన్యోన్య దంపతులు. వారిద్దరూ చాలా అన్యోన్యంగా జీవితం గడుపుతూ ఉన్నారు. ఆమె నిండు చూలాలు. ఒకరోజు భృగు మహర్షి నదీ స్నానానికని వెళ్తూ తన భార్య అయిన పులోమతో అగ్నిహోత్రం ఆ అగ్నిగృహంలో ఉన్నటువంటి అగ్ని అన్నిటినీ చక్కగా చూస్తూ ఉండు అని చెప్పి ఆయన స్నానానికి వెళ్ళారు. అదే సమయంలో పులోముడు అనే రాక్షసుడు ఆ ఆశ్రమం చుట్టూ తిరుగుతూ ఈ పులోమను చూసి మోహితుడయ్యాడు. ఆమెను చూడగానే ఆ అందానికి మోహితుడై ఆమెని ఎత్తుకెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఇంతలో ఆయనకి కొన్ని గుర్తులు వచ్చినాయి. ఈ పులోమ చిన్నతనంలో ఉన్నప్పుడు చాలా గొడవ చేస్తూ ఉండేది, అల్లరి చేయటం అలాంటివన్నీ చేస్తూ ఉండేది. ఆ సమయంలో వాళ్ళ నాన్నగారు, నువ్వు అల్లరి చేస్తే నిన్ను రాక్షసుడికి ఇచ్చేస్తాను అని ప్రతిసారి అదే మాట అనేవాళ్ళు. ఆ సమయంలో అక్కడే తిరుగుతూ ఉన్న పులోముడు ఆమెని తన భార్యగా ఊహించుకున్నాడు. ఈమె అల్లరి చేసినప్పుడల్లా రాజు ఇచ్చేస్తానంటున్నాడు, సో ఈమె నా భార్య అయిపోతుంది, ఈమె నాకే ఇచ్చేస్తాడని ఆయనకాయనే నిర్ణయించుకుని ఆమెను తన భార్యగా నిర్ణయించుకున్నాడు. అలా నిర్ణయించుకుని ఈ కొన్నాళ్ళు ఆమె యుక్త వయసుకు వచ్చిన తర్వాత రాజు దగ్గరికి వెళ్ళి తనకి ఇచ్చి వివాహం చేయమని కూడా అడిగాడు. చిన్నతనంలో మహారాజు గారు చెప్పిన మాటలు ఆయన గుర్తుపెట్టుకున్నాడు. కానీ ఆమెను తీసుకెళ్లాలనుకున్నాడు కదా, కానీ ఆయనకు ఒక సందేహం కలిగింది. ఈమె ఆమె అని అవునా కాదా అన్న సందేహంతో మహర్షి గృహంలో ఉన్నటువంటి అగ్నిహోత్రుడి దగ్గరికి వెళ్ళి, అగ్నిదేవా, నేను నిన్ను ఒక ఒక ప్రశ్న అడుగుతాను, దానికి నువ్వు సత్యం మాత్రమే చెప్పాలి. నువ్వు చెప్పే నిజం మీదే నేను చేసేటువంటి పని కూడా ఆధారపడి ఉంటుంది. ఏం చేస్తానో కూడా నీకు చెప్తున్నాను. ఈమె కనుక నేను నా పూర్వస్మృతి ప్రకారం నాకు గుర్తున్నంత వరకు నేను ఆ రాజ్యంలో తిరుగుతూ ఉంటే, గొడవ చేస్తూ ఉంటే ఈ అమ్మాయి చిన్నతనంలో ఆ తండ్రి గారు నువ్వు గొడవ చేస్తే రాక్షసుడికి ఇచ్చేస్తాను అమ్మాయి అనే అనుకుంటున్నాను. అమ్మాయే కనుక ఈమె అయి ఉంటే నేను ఈమెని అపహరించుకుని తీసుకెళ్తాను. ఇంకొక విషయం కూడా, నేను ఈమెని నాకిచ్చి పెళ్లి చేయమని వాళ్ళ తండ్రి గారిని అడిగాను, కానీ ఆయన అంగీకరించలేదు. ఈ రెండు ఒకే వ్యక్తి అయ్యుంటే కనుక నేను ఈమెని అపహరించుకుని తీసుకెళ్తాను. నీవు చెప్పే సమాధానం మీదే నేను చేసేటువంటి పని ఆధారపడి ఉంటుంది. బాగా ఆలోచించుకుని చెప్పు, కానీ నువ్వు అబద్ధం చెప్పవనుకుంటున్నాను, నిజమే చెప్తావని భావిస్తున్నాను. నువ్వు సర్వసాక్షివి కదా, అందుకని నాకు సరైన సమాధానం ఇవ్వు అని అడిగాడు. ఈ పులోముడు అడిగిన ప్రశ్నకి అగ్నిదేవుడు చాలా మథనపడ్డాడు. ఏం సమాధానం చెప్పాలి? అబద్ధం చెప్తే ఒక దోషం వస్తుంది, నిజం చెప్తే ఒక ప్రమాదం వస్తుంది. ఏం చెప్పినా కష్టమే, కానీ చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని చెప్పాలి. ఏం చెయ్యాలా అని ఆయన ఆలోచిస్తూ ఉండగా ఆయనకు అనిపించింది, నేను సర్వలోకాలకి సాక్షిని, సర్వ ప్రాణికోటికి సాక్షిని అయినప్పుడు నేను చెప్పాల్సిన విషయం నిజమే చెప్పాలి, అబద్ధం మాట్లాడకూడదు. సాక్షిగా ఉన్నవాడు అసత్యం మాట్లాడకూడదు కదా. ఏమి జరిగినా నేను నిజం మాత్రమే చెప్పాలి అనుకుంటాడు. మళ్ళీ ఈ ఈ సమయంలో ఇతనికి కనుక నేను ఈమె భృగు మహర్షి భార్య కాదు అని చెప్తే అది చాలా అసత్య దోషం అవుతుంది. ఆ మాట నేను నా నోటితో చెప్పలేను. నిజమే చెప్పా చెప్పినట్లయితే ఇతను ఆమెను అపహరించి తీసుకెళ్తానంటున్నాడు. అంతేకాదు భృగు మహర్షి కోపానికి కూడా గురి కావాల్సి వస్తుంది. ఏది ఏమైనా భృగు మహర్షి కోపిస్తాడని భయపడి నేను అసత్యం ఆడితే అది చాలా పెద్ద దోషం. ఇంత మహాపతివ్రత మీద నేను నింద వేసిన వాడిని అవుతాను. అసత్యం ఆడకూడదు. ఏది ఏమైనా ఏమి జరిగినా దానికి సిద్ధపడి నేను నిజమే మాట్లాడతాను. సాక్షిగా ఉన్నటువంటి వాడిని కదా, నేను నిజమే మాట్లాడాలని నిర్ణయించుకుని, పులోమ నువ్వు చెప్పినటువంటి వ్యక్తి ఈ ఈమె ఇద్దరూ ఒకరేను, ఆమె ఈమె చిన్నతనంలో మహారాజు రాక్షసుడికి ఇచ్చేస్తానన్న కూతురే ఈ పులోమ, ఈమెనే భృగు మహర్షి భార్య, వీళ్ళిద్దరూ ఒక వ్యక్తే అని చెప్పారు. అగ్నిదేవుడు ఆ మాట చెప్పిన మరుక్షణమే పులోముడు వెంటనే ఒక వరాహ రూపంలోకి మారిపోయి ఆమెను తీసుకుని పరిగెత్తడం మొదలుపెట్టాడు. అపహరించి పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఆమెను అలా ఆమెకి అకస్మాత్తుగా జరిగిన ఈ విషయం గురించి ఆమెకు ఏమీ అర్థం కాలేదు, నిశ్చేష్టురాలైంది. కానీ అశక్తురాలు కూడా అయిపోయింది. తనని తను రక్షించుకోవటం ఎలాగా అన్నది కూడా ఆమెకు అర్థం కాని పరిస్థితిలో ఉంది. అసలు ఈ వ్యక్తి ఎవరు, నన్ను ఎందుకు తీసుకెళ్తున్నాడు, ఏం చేయటానికి తీసుకెళ్తున్నాడు, ఏమీ అర్థం కాని ఒక అయోమయ స్థితిలో పడిపోయి ఏం చెయ్యాలో తెలియక తను బాధతో దుఃఖిస్తూ ఉన్నది. తను శోకార్తురాలై బాగా దుఃఖిస్తూ ఉంది. ఆ వరాహ రూపంలో మారిపోయిన రాక్షసుడు తీసుకువెళ్తూ ఉంటే ఆమె మరి నిండు చూలాలి కదా. అదే సమయంలో తల్లి ఏడవటం గర్భంలో ఉన్నటువంటి శిశువుకు కూడా తెలిసింది. అలాగే ఆమె బాధపడటం ఇవన్నీ తెలిసి ఆ శిశువుకి చాలా కోపం వచ్చి తన తల్లి గర్భము నుంచి బయటకు వచ్చి బయటకు వచ్చేసాడు. ఇది ఈ రోజుతో ఇవాళకి సమాప్తం.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.